Janapriya clothes and sales Gudivada వాళ్ళదండి. వీళ్ళది హోల్సేల్ షాపు. కొత్తగా బిజినెస్ ఎవరన్నా చేయాలనుకుంటే వీళ్ళని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక చాలా తక్కువ ప్రైస్కి బల్క్లో హోల్సేల్ రేట్లకే మంచిగా అయితే ఉంటాయి శారీస్ అయితే. రిటైల్గా కూడా అమ్ముతారు మంచి శారీస్ అయితే, ట్రెండీ ట్రెండీ శారీస్. ఇంకా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఇదో బెస్ట్ ఆపర్చునిటీ లాగా వీళ్ళు మంచిగా అయితే ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఏమన్నా మన దగ్గర శారీస్ మిగిలిపోతే అవి తీసుకొని మళ్ళీ కొత్త కలెక్షన్ ఇస్తారంట. ఒకసారి చెక్ చేయండి. హాయ్ అందరికీ, welcome back to my channel. Title మార్చావేంటి అక్క అనుకుంటున్నారు కదా, లేదు, ఫస్ట్ ఫస్ట్ అనుకున్న టైటిలే ఇదనమాట. కాకపోతే మరీ ఓవర్గా ఉందేమో అని చెప్పేసి శ్రీవల్లితో శివ అని పెట్టాను. అసలు ఆ టైటిల్కి వ్యూసే రావట్లేదు. జస్ట్ టైటిల్ చూసిన కొంతమందికి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా, అందువల్ల టైటిల్ అయితే చేంజ్ చేశాను. మొదటి రెండు భాగాలు ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూసేయండి. మన వీడియోస్ నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మా వాడి నవోదయ ఎగ్జామ్స్ అయిపోతే చాలా ఫ్రీ అయిపోతాను. ఇంకా ఎయిటీన్ డేస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనం రెండు భాగాలు అయితే చూసాం కదా. ఇక శ్రీవల్లికి అయితే వైజాగ్లో అయితే ఇంజనీరింగ్ సీట్ అయితే వస్తుంది కదా. ఇక అక్కడైతే చదువుకుంటూ ఉంటుంది. వాళ్ళ పిన్నికి అయితే అస్సలు ఇష్టం ఉండదు తనని జాయిన్ చేయడం. కానీ వాళ్ళ నాన్నని మంచిగా ఒప్పిస్తుంది, నేను చదువుకుంటాను నాన్న, నాకు ఈ పెళ్ళి ఏమొద్దు ఇప్పట్లో, నేను నా కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి. ఇక శ్రీవల్లి అయితే వాళ్ళ నాన్న ఒప్పించి అక్కడైతే జాయిన్ అయిపోతుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీవల్లికి కాలేజీ వాతావరణం అంతా చాలా కొత్తగా ఉండిద్ది. ఇప్పటి వరకు ఒక విలేజ్లో కదా ఉంది, ఇప్పుడు ఒక్కసారిగా కొంచెం బయటికి వెళ్ళేసరికి కాదా అంతా కొత్త కొత్తగా ఉంది. ఇక్కడ చిన్నపిల్లలాగా ఇక్కడ ఎలా ఉంటారు ఇంటర్మీడియట్ ఇట్లా దాకా తలకి మంచిగా నూనె పెట్టుకొని రెండు జడలు వేసుకొని వెళ్తూ ఉంటారు కదా. ఇక సేమ్ అక్కడ కూడా అలానే వెళ్తే మిగతా స్టూడెంట్స్ అంతా అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం అంటే మోడర్న్గా అయితే ఉంటారు. ఈ మన శ్రీవల్లి అయితే కొంచెం పల్లెటూరు అమ్మాయిలాగా ఉండేసరికి నవ్వుతూ ఉంటారనమాట. ఇక క్లాసులు కూడా సరిగ్గా జరగవు, సార్స్ కూడా సరిగ్గా పట్టించుకోరు. స్టూడెంట్స్ అయితే అస్సలు బంక్ కొట్టి బయట సినిమాలకి షికార్లకి వెళ్ళిపోతూ ఉంటే ఏంటి ఇలా ఉన్నారు అనుకుంటూ తనైతే చదువుకుంటూనే ఉండేది. ఇక అప్పుడే శ్రీవల్లికి రమ అనే ఒక అమ్మాయి అయితే పరిచయం అయిద్ది అనమాట. ఆ సీన్ వచ్చేసి ఒకరోజు శ్రీవల్లిని సీనియర్స్ అయితే ర్యాగింగ్ చేస్తున్నట్టు ఇక ఏడిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు రమ వచ్చి శ్రీవల్లిని అయితే సేవ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పరిచయం అయితే పెంచుకుంటారు ఇద్దరు. పేర్లు అవి చెప్పుకొని ఇంకా సేమ్ బ్రాంచే అది ఇది అని చెప్పి ఇక మొత్తం అయితే ఇద్దరు పరిచయం అయిపోతూ ఉంటారనమాట.
ఇక రమ అయితే కాలేజీకి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు. ఇక బస్సులో అయితే వస్తూ ఉంటుంది. ఇక తను మేనేజ్మెంట్ కోటాలో సీట్ అయితే కొని దగ్గరగా ఉందని చెప్పి జాయిన్ చేస్తారు. ఇక శ్రీవల్లి అయితే హాస్టల్లో ఉంటుందన్నమాట. ఇక శ్రీవల్లి రమ ఇద్దరు కూడా ఇక మంచి ఫ్రెండ్స్గా అయితే ఇక శ్రీవల్లి బాగా చదువుతుంది కదా, ఇక రమాకి డౌట్స్ అలాంటివన్నీ వస్తే తను మంచిగా క్లారిఫై చేస్తూ ఉంటుంది. ఇదంతా సరే కానీ ఇంతకీ మన హీరో ఎక్కడ, అసలు వీటిని ఎటు వెళ్తుంది కదా అనుకుంటున్నారు కదా, మన హీరో వచ్చేస్తున్నాడు, టైం అయితే అయిపోయింది, మన హీరో ఇంట్రడక్షన్ అయితే ఉండిద్ది. ఇక ఆ రోజు కాలేజీలో ఫ్రెషర్ పార్టీ అయితే జరుగుతూ ఉండిద్ది అనమాట. గర్ల్స్ అందరూ కూడా ట్రెడిషనల్గా లంగావోణిలో రావాలని చెప్పేసి ముందే ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేస్తారు. ఇక శ్రీవల్లికి లంగావోణీలు అలవాటు కాబట్టి లెహంగా సెట్స్ ఇవన్నీ కూడా మంచిగా అయితే పేర్ చేస్తూ ఉంటుంది. రమ ఇక సిటీలో పుట్టి పెరిగింది కాబట్టి చాలా వరకు తనకు అసలు అవన్నీ రావు, వాళ్ళ అమ్మకు కూడా రావేమో. ఇక శ్రీవల్లినైతే నువ్వు రావచ్చు కదా నాకు హెల్ప్ చేయడానికి అనేసి ఇంటి దగ్గరకు వచ్చేసామంటే అక్కడి నుంచి కలిసి ఇక కాలేజ్కి వెళ్ళిపోదాం అని చెప్తే సరే అనేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇక తనైతే మంచిగా రెడీ అయిపోయి ఇక రమ వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టు నడుచుకుంటూ అయితే వస్తుందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసరికి రమ హాఫ్ శారీ ఒకటి తనకు వచ్చినట్లు పైకి కిందకి ఇట్లా చేసేసుకొని పెట్టుకొని ఇక ఇల్లంతా తిరుగుతూ హడావిడైతే చేస్తూ ఉంటే ఇక రమ వాళ్ళ అన్నయ్య వేసి వచ్చి, ఓ పిట్ట మొహం ఏంటే నీ గోల, అక్కడ ఏమన్నా నీకు పెళ్లి చూపులు ఏమన్నా అవుతుంది అనుకుంటున్నావమ్మా, గంటలు గంటలు మేకప్ అవుతున్నావు అని చెప్పేసి కామెంట్లు ఇలా చేస్తే అసలు నీకెందుకురా, నీకు ఇవన్నీ అవసరమా, నీ పని నువ్వు చూసుకో అని కోపంగా అయితే అంటుంది. మళ్ళీ ఇంకా వాళ్ళ అన్నయ్య ఇంకేదో అంటే నా జోలికి వస్తే అంటే అనేసి ఇక చేతిలో ఉన్న పౌడర్ డబ్బా అయితే తన మీదకైతే విసిరేస్తే ఇక వెంటనే ఏ కోతి పోవే, నువ్వు ఎలా వెళ్తే నాకు ఎందుకు అని చెప్పేసి వెళ్ళిపోతాడు మన హీరో శివ. లోపలికైతే వెళ్ళిపోతాడు. ఈలోపు రమ రమ అని చెప్పేసి ఇక శ్రీవల్లి అయితే వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడుతుంది, కథ ఎటువైపుకి వెళ్తుందో మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like and share. ఇక జనప్రియ హోల్సేల్ క్లాత్ అండి. వీళ్ళ దగ్గర మంచిగా బిజినెస్ చేయాలనుకున్న వీళ్ళ హోల్సేల్ రేట్లకే అన్ని రకాల ట్రెండీ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. ఒక్క శారీస్ అనే కాదు, నైట్ డ్రెస్సులు అని చెప్పేసి ఇంకా ఎన్ని ఇంకా త్రీ పీస్ సెట్స్ అని చెప్పి నైటీలు అని ఉమెన్స్కి సంబంధించి అన్ని రకాలుగా వీళ్ళ దగ్గర మంచి హై క్వాలిటీ లో ప్రైస్లో దొరుకుతాయి. హోల్సేల్గా అయితే తీసుకొని మనం మంచిగా అయితే బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చెక్ చేయండి, నేను కమ్యూనిటీలో లింక్స్ అయితే ఇస్తాను. Okay, thank.